ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కరీంనగర్లో లక్ష్మణ్ గారు సూసైడ్ చేసుకుని లెటర్ రాసి పెట్టి మరీ చనిపోయారు. దేనికోసము అంటే ఇంటి పక్క వాళ్ళ వేధింపులు, అలాగే మున్సిపాలిటీ వాళ్ళ వేధింపులు తట్టుకోలేక ఆయన ఎన్నిసార్లు మున్సిపాలిటీ ఆఫీస్కు చుట్టూ తిరిగినా ఆయనకి న్యాయం జరగక ఆయన సూసైడ్ చేసుకున్నారు. అంటే ఒక ఇల్లు కట్టుకున్న ఆయన చాలా 3 స్టార్ బిల్డింగ్, చాలా పెద్ద బిల్డింగు, చక్కగా బాగా కొడుకు, కోడలు, కూతుర్లు, చక్కగా మనవాళ్ళు అందరూ ఉన్న టైంలో ఆఖరి రోజుల్లో సొంత ఇంట్లో ఉండి అందరూ చక్కగా ప్రశాంతమైన జీవితం గడపాలి అనే ఉద్దేశంతో మనం రూపాయి రూపాయి పోగు చేసి ఇల్లు కట్టుకుంటాం. అలాంటిది ఈ లక్ష్మణ్ గారు కూడా చక్కగా 3 స్టార్ బిల్డింగు అద్దెల మీద బతకచ్చు అని చెప్పి 2 అంతస్తులు అద్దెలకిచ్చి కింద పోర్షన్లో ఆయన ఉంటున్నారు. ఇలా కాలక్రమేణా గడుస్తుంటే 8 ఇయర్స్ అయింది ఆయన ఇల్లు కట్టుకుని కరీంనగర్లో. పక్కింటి స్థలం అతను ఎక్కడ మీరు కట్టుకున్న ఇల్లు బాగుంది, నాకు కూడా కట్టించి పెట్టండి, ఎవరన్నా మాట్లాడండి మనిషిని అని చెప్పి ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో ఆయన పక్కింటి ఆయన వచ్చి లక్ష్మణ్ గారిని అడిగట. అడిగితే తెలిసిన బిల్డర్ ఉన్నాడు, అప్పచెప్తాను, చక్కగా కట్టి పెడతాడు అని చెప్పారు. ఇద్దరు అప్పటి వరకు బాగున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకున్న 2 ఏళ్ళు 3 ఏళ్ల పాటు వీళ్ళు బాగానే ఉన్నారు. ఈ లక్ష్మణ్ గారు వచ్చి ఆ ఏరియాకి 8 ఏళ్ళు అవుతుంది. ఆ కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ వరకు బాగానే ఉన్నారు ఇద్దరు. దాని తర్వాత నుంచి ఆ పక్క పోర్షన్ పక్కన ఇల్లు ఎవరైతే స్థలంలో కట్టుకున్నారో వాళ్ళ భార్యకి 55 ఏళ్ళట. ఆవిడ అస్తమాను వీళ్ళ మీద కంప్లైంట్, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ పెట్టారేంటి, బాత్రూములు వెంటిలేటర్లు టేప్ పెట్టారేంటి, దాని వాసన మాకు వస్తుంది, మీరు కిటికీలు తీయొద్దు, మీ ఇంటి తలుపులు మీ ఇంటి విండోస్ ఏవి తీసుకోవద్దు, మూసేసుకుని ఉండండి అని ఏదో రకంగా గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేసింది. వీళ్ళనంటే గాలి వెలుతురు రావాలి కదా, కిటికీలు తీసుకోపోవడం ఏంటి, మా సరిహద్దుల్లో కిటికీలు కదా మేము పెట్టుకుంది, మా కాంపౌండ్ లోపల ఉన్న కిటికీలు మేము తీసుకుంటాక మీ పర్మిషన్ ఏంటి అని చెప్పి వీళ్ళు కిటికీలు తీసుకుంటుంటే దాంట్లో టీ కాచిన నీళ్ళది కిటికీలోంచి పోయటం, బట్టలు పిండేసిన నీళ్లు వీళ్ళ దొడ్లోకి పోయటం, లేకపోతే ఇంకా ఆవిడ ఇష్టారాజ్యంగా ఆఖరికి పైన సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అద్దెకిచ్చారట. ఆ అద్దెకున్న వాళ్ళ ఇంట్లోకి ఆవిడ సుసు పోసి ఒక మగ్గులోనో దేంట్లోనో పోసుకొచ్చి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పైన ఫ్లోర్లో ఉన్న వాళ్ళ ఇంట్లోకి పడేటట్టు కిటికీలోంచి పోసేసేదిట. అంటే ఏ విల్లాలైనా ఎంతైనా పక్క స్థలాలు రెండు కట్టుకుంటే ఎంతే ఉంటుంది కదండి గ్యాప్, ఆ కిటికీ ఈ కిటికీ కామన్గా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చెప్పాలి, నీకు ఇబ్బంది అనుకో, నువ్వు మధ్యలో రేకు కట్టుకుని వాళ్ళు కనపడకుండా చేసుకోవాలి, తగాదాన్ని పెంచుకోకుండా. యువతల వాళ్ళ వైపు వాళ్ళు కూడా వాళ్ళకి వీళ్ళకి తగాదా అంటే అసలు ఆవిడ పోర్షను ఆవిడ మనిషి కనపడకుండా చక్కగా రేకులు కొట్టేసుకుంటే గోల లేకుండా పోతుంది. ఎదురు బెదురు పడి రోజు కొట్టుకునే బదులు ఆ పని చేయొచ్చు కదా. ఆవిడ ఎవరైతే ఉందో పక్క ఆవిడ, నీకు వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్, వాళ్ళ వల్ల ఇబ్బంది అన్నప్పుడు చుట్టూ రేకులు కొట్టేసుకుని ముందు వైపు ఓపెన్గా అట్టి పెట్టుకోవచ్చుగా. పక్క వాడిని కిటికీ తలుపు మూసుకోమని చెప్పే అధికారం నీకు ఎవడిచ్చాడు? అదైపోయింది. వీళ్ళు వెళ్ళి మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇచ్చారు, అయ్యా నా ప్లాన్ ఇది, నేను ఇలా గీసుకున్నాను, మీరు ఇచ్చిన ప్లాన్లో నేను ఇల్లు కట్టుకున్నాను, దీనికి కరెక్టే ఈ ఇల్లు కట్టుకుంది, కిటికీలు ఇవన్నీ వాస్తులు ఇవన్నీ కరెక్ట్గా నేను పెట్టుకున్నానా లేదా, నాకు ఒక సర్టిఫికెట్ ఇవ్వండి మీరు అని అడిగితే ఎన్నిసార్లు కరీంనగర్ మున్సిపాలిటీ ఆఫీస్కి లక్ష్మణ్ గారు తిరిగినా ఆ మున్సిపాలిటీ అధికారులు ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు, ఆయనకి లెటర్ ఇవ్వలేదట. పైగా ఒక వీడియోలో చూసా నేను, మున్సిపాలిటీ అధికారి వచ్చి అమ్మా ఎందుకు వచ్చిన గొడవలు, వాళ్ళ కాళ్ళు పట్టుకోండి, ఆవిడ చేతులు పట్టుకోండి, వెళ్ళి ఆవిడ కాళ్ళు పట్టుకుంటే వదిలేస్తుంది కదా, మాకు గోల తప్పుతుంది తిరిగే గోల, ఇవంతా ఎందుకమ్మా మీకు గోల అని అడుగుతున్నాడు ఆఫీసర్ వచ్చి. ఇదేనా పంచాయతీలు చేసేది ఆఫీసర్లు? ఆఫీసర్లు అడుగుతున్న ఇదేనా పంచాయతీ? లక్ష్మణ్ గారు తప్పైతే లక్ష్మణ్ గారు తప్పని చెప్పాలి, వాళ్ళ తప్పైతే వాళ్ళ తప్పని చెప్పాలి, నువ్వు ఇబ్బందికరంగా కిటికీలు పెట్టుకున్నావు అని చెప్పాలి. అంతేగాని ప్రహరీ లోపల పెట్టుకున్న కిటికీలని తీయించేసేయడం ఏంటి? ఆవిడ ఏం డబ్బులు ఇచ్చిందో లేకపోతే ఏం జరిగిందో అక్కడ తెలియదు, కానీ కిటికీలు వచ్చి ఒకరోజు మున్సిపాలిటీ అధికారులు వీళ్ళ కిటికీలు తొలగించేశారు. అసలు కిటికీలు తొలగించడం ఏంటి? మున్సిపాలిటీ అధికారులు కిటికీలు తొలగించడం ఏంటి అసలు అర్థం కాలేదు. బిల్డింగ్ ఏమైనా తేడాగా ఉందా లేకపోతే ఏది ఉందో ఆ సర్టిఫికెట్ ఇవ్వాలి, వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి, మీరు ఇలా పర్మిషన్ లేకుండా కిటికీ కట్టారని చెప్పాలి. 8 ఏళ్ల నుంచి కిటికీలు అక్కడ ఉంటే ప్రతి బిల్డింగ్కి, ఇప్పుడు మన కిటికీ ఇక్కడ ఉంది, పక్కవాడి బిల్డింగ్కి అదే ప్లేస్లో కిటికీ వస్తుంది. మనకి ఇష్టం లేదు, మనం కర్టెన్ వేసుకున్నాం కనిపించకుండా ఉండటానికి, మెస్ డోర్ తీసుకుంటాం, గాలి వస్తుంది కాసేపు, మనం లేనప్పుడు డోర్ తీసుకుంటాం, కర్టెన్ వేసేసుకుంటాం, మనకు అక్కర్లేదు అనుకున్నప్పుడు. తగాదని సమస్య పోయే విధంగా మలుచుకోవాలని లేకుండా 3 సంవత్సరాల నుంచి భీకరంగా పోట్లాడుకుంటున్నారు. మున్సిపాలిటీ అధికారులు వచ్చి ఇలాంటి విండోని తీసేశారు. తీసేసి అది కట్టేయాలట, ఏది సిమెంట్ వేసేసి పిల్లర్లు వేసి కట్టేసి గోడ చేసేయమంటున్నారు. అంటే వాస్తు ప్రకారంగా ఒక ఇంటికి ఇది డోరు, ఇది కిటికీ ఇలా ఉండాలని వాస్తుంటే ఈ మున్సిపాలిటీ అధికారులకు ఏం సంబంధం అని చెప్పొచ్చి కిటికీ తీసేస్తారు. అది అయిపోయింది. అది ఆయన చాలా మనస్తాపం చెందారు ఆ లక్ష్మణ్ గారు. అది అయిపోయిన తర్వాత పైన గవర్నమెంట్ ఎంప్లాయీ రెంట్కుంటుంటే వాళ్ళ బాబు ఎవరో భోజనం చేస్తుంటే ఈవిడ మళ్ళీ మగ్గులో సుసు పోసి వాళ్ళ ఇంట్లోకి పోస్తే వాళ్ళ అబ్బాయి తింటున్న భోజనంలో ప్లేట్లోకి వచ్చి పడిందిట. అది వాళ్ళు కంప్లైంట్ పెడితే గబగబా వాళ్ళకంటే ముందు ఈవిడే వెళ్ళిపోయి వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్లు పెట్టిందిట. ఏదో అద్దెకున్న వాళ్ళ కూడా మీద కూడా పోలీస్ కంప్లైంట్లు పెడుతుంది ఆవిడ. మా ఆవిడ కిటికీలోంచి మా ఇంట్లో వస్తుంది. ఎందుకు చూస్తారండి ఎవరింట్లోంచి ఎవరికి పని? నువ్వు వాళ్ళ వైపు చూస్తేనే నువ్వు నిన్ను కూడా వాళ్ళు చూస్తున్నట్టు వస్తుంది. పోని చూస్తున్నారు అవతల వాళ్ళ తేడా అని తెలిసినప్పుడు ఆ మనుషుల్ని కొట్టడం, ఆ మనుషుల్ని కొరకటం. వాళ్ళ అత్తగా ఆ ఇంటి ఓనర్ ఆవిడ వెళ్ళి ఏంటి ఈ పనులు ఇలా పోయటం ఏంటి, పాస్ పోయటం ఏంటి, ఆ మగ్గుల్లో పట్టి అది ఇంట్లో పడేటట్టు తప్పు కదా అని అడిగితే కోడల్ని కొరికి ఈవిని చిత్త కొట్టేసిందిట. నా ఇంటికి వచ్చి అడుగుతారా మీరు, ఇదేనా మీరు చేసే పనులని అత్తగారిని చిత్తకొట్టి ఆ లక్ష్మణ్ గారి భార్యని కొట్టి కోడల్ని కొరికిందిట.
అప్పుడు కూడా వెళ్ళి పోలీస్ కంప్లైంట్లు ఇస్తే పోలీసులు యాక్షన్ తీసుకోలేదు. మున్సిపాలిటీ అధికారులు ఖచ్చితంగా బయటకు వచ్చి కనుక ఆ రోజే తెగించి వాళ్ళు లక్ష్మణ్ గారు రూల్ ప్రకారం బ్రహ్మాండంగా కట్టుకున్నారు, ఆయనది ఓకే, మీది ఓకే, ఇలాగే కిటికీలు ఉంటాయని ఒక మాట ఒక అధికారి చెప్పలేకపోయాడే. లేదంటే లక్ష్మణ్ గారు తప్పు అయితే లక్ష్మణ్ గారు మీరు తప్పు, ఈ కిటికీ ఇక్కడ ఉండకూడదు, దీనికి రేకు కొట్టేసేయండి, ఇక్కడితో సమస్య సాల్వ్ అయిపోయేది కదా. ఎందుకు చెప్పలేరు ఆ పనులు? ఎన్ని సంవత్సరాలు తిప్పించుకుంటారు? ఎన్నిసార్లు లంచాలు తీసుకుంటారు? అధికారుల దగ్గరికి ఏదైనా వస్తే సమస్యను సాల్వ్ చేసేయండి పెద్దగా పెరగకుండా. అంతేగాని మీ మీ ప్రలోభం కోసం, మీ పద్ధతుల కోసం అని చెప్పి వచ్చి వాళ్ళ ఇళ్లలో కిటికీలు తీసి ఆయన మనోవేదకు గురై, నువ్వు సర్టిఫికెట్ ఎందుకు ఇవ్వు, ఈయన పోని ఈయన తేడాగా కట్టాడే అనుకుందాం లక్ష్మణ్ గారు, నువ్వు సర్టిఫికెట్ ఇవ్వచ్చు కదా. ఆయన కూడా అదే అడుగుతున్నాడుగా, నేను తప్పు కట్టానా కరెక్ట్ కట్టానా, నాకు సర్టిఫికెట్ ఇమ్మంటున్నాడు. కిటికీ ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు కానీ పక్క వాళ్ళ దొడ్లోకి వెళ్ళి కిటికీ పెట్టుకోలేదు కదా. ఇద్దరు మనుషుల మధ్యన, ఇద్దరు అపార్ట్మెంట్లు కానీ ఇద్దరు ఇళ్ల మధ్యన తగాదాలు అవుతున్నప్పుడు ఒక అధికారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు అధికారులు 3 ఏళ్ల నుంచి ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్లి కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నప్పుడు దానికి చొరవ తీసుకుని చేద్దాం ఎందుకు అనుకోలేదు? లక్ష్మణ్ గారి కొడుకును కూడా నేను అడుగుతున్నాను, అది దుర్మార్గురాలు, అది దెయ్యం పట్టిన దానికి పక్కింటి దానికి గాజులు పెట్ట, నిమ్మకాయలు పెట్ట, అయితే చేతబళ్ళు చేసేటట్టు అవేవో పెడుతుంది ఇవి పెడుతుంది అని చెప్పి ఆయన మీడియాలో చెప్తున్నాడు. ఇవన్నీ పెడుతుందని తెలిస్తే అసలు రేకులు కొట్టించేసుకుని చక్కగా మీ పర్సనల్ లైఫ్ని ఎందుకు డిస్టర్బ్ చేసుకోవాలి మూడంతస్తుల బిల్డింగ్ కట్టుకుని? అసలు ఒక్క ఎదుటివాడు పాకిస్తాన్ వాడు ఉన్నాడు సపోజు, వాడు చండాలుడు చెడ్డవాడని మనకు తెలుసు. మన జాగ్రత్తలో మనం ఉండాలక్కర్లేదా? పక్కింటి వాళ్ళు వెధవలు అని తెలిసినప్పుడు వెధవలతో మనం నోరు పెట్టినా కూడా మనం గెలవలేము అన్నప్పుడు ఏం చేయాలో తెలుసా? మనం అన్ని పగడ్బందీలు చేసుకుని పీస్ఫుల్గా ఉండాలి. లేదు పెట్టుకోవాలి తగాదా, వాళ్ళని ఎంతవరకైనా తీసుకెళ్ళాలి అన్నప్పుడు ఈ మధ్యలో నేను చచ్చిపోతే నా న్యాయం జరుగుతుందని సూసైడ్లు చేసుకోవడాలు, లెటర్లు రాయటాలు, చచ్చిపోవడాలు చేయమాకండి దయచేసి. ఎవరికైనా చెప్తున్నాను. 80 ఏళ్ళు వచ్చిన లక్ష్మణ్ గారు కూడా చెప్పేది ఏంటంటే, చనిపోవాలన్న ఆలోచన ఏంటి? చనిపోతే న్యాయం జరిగేది ఏంటి? ప్రతి ఒక్కళ్ళు ఇదో పిచ్చిపాటు అయిపోయింది, మేము చచ్చిపోతే న్యాయం జరుగుతుంది, మేము చచ్చిపోతే ఏదైనా జరుగుతుంది, అలాగే ఉంది మరి పరిస్థితి. ఆ అధికారులు మరి అప్పుడే స్పందిస్తారేమో. మున్సిపాలిటీ అధికారులు వచ్చి ఎలా చెప్తారు? ఆవిడ వెళ్ళి కాళ్ళు పట్టుకోమా, పక్కింటి ఆవిడ కాళ్ళు పట్టుకునేది ఏంటి, చొప్పు తీసుకుని కొట్టేవాళ్ళేక, ఇళ్ల మీదకి వచ్చి కొరికేదేంటి, కొట్టేదేంటి, ఏంటి పనులేంటి? ఎంతోమంది పక్కింటి వాళ్ళ వల్ల ఎంత ఇబ్బందులు నరకయాతనలు అనుభవిస్తున్నారంటే ఆఖరి రోజుల్లో ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి వాటి మీద కూడా 498 చట్టాలు, లేకపోతే SC/ST కేసులు, ఒకళ్ళని అగౌరవపరిచారని పరువు నష్ట దావాలు, ఇలాంటి కేసులు ఎలా ఉన్నాయో ఈ పక్కింటి వాళ్ళ వేధింపులు గురయ్యారని చెప్పి పోలీస్ కంప్లైంట్ కనుక రుజువులు సాక్ష్యాలతో ఇస్తే కనుక అలాంటివి కూడా సివియర్గా ఉండే కేసులు కనుక నమోదైతే ఎవరింట్లో వాళ్ళు మనస్ఫూర్తిగా ఉంటారు. లేకపోతే ఒకళ్ళ మీదకి వెళ్ళి ఒకళ్ళు దాడి చేయటం, ఒకళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి ఒకళ్ళు కొరికేయటం, ఎవరు కిటికీలు పెట్టుకుంటే అభ్యంతరాలు చెప్పటాలు, లేకపోతే దొడ్లో తీసుకొచ్చి బలులు వేయటాలు, లేకపోతే ఏమైనా పాములు వదలటాలు, ఇట్లాంటివన్నీ సర్వసాధారణంగా పక్కింటి వాళ్ళ విషయాల్లో జరుగుతున్నాయి. మనం పక్కపక్కన ఉంటున్నామే, జాగ్రత్తగా ఉందామని కానీ ఏమీ లేదు. సొంతంగా ఇల్లు బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుంటున్నారు. వాళ్ళ ఇళ్లలో కంటే పక్క వాడి ఇంట్లో ఏం జరుగుతుందో వాళ్ళ ఇంట్లో ఏదో తెలుసుకుందాం, లేకపోతే అస్తమానం వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చిపోతున్నారా, ఈ దొంగ చూపులు, ఈ దొంగ చుట్టాలు, చాడీలు చెప్పుకోవడాలు ఇవే ఎక్కువైపోయి ఎంతోమంది ఈ రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. నేనైతే చెప్తేది అదే. మనకి కూడా రోజు ఫాలోవర్స్ 100 మంది పెడుతుంటారు. ఏమని అంటే, మేడం మేము బలానా చోట అపార్ట్మెంట్ కొనుక్కున్నాం, ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నారు, అలా పెడుతున్నారు మేడం, ఇలా ఖాళీ చేసేసాం మేడం, ఎలా ఉంటారు? అది పరిస్థితి. ఒక ఖాళీ చేయడం వల్ల సమాజాన్ని మనం ఎదుర్కోలేకపోతున్నామా? ఖాళీ చేసి వచ్చేసేయడం వల్ల మన మనసులో ఉన్నది మన సొంత ఇల్లు అక్కడ వదిలిపెట్టి వచ్చేసామనే ఇదే అవుతుందా? కానీ నేను చెప్పేది ఏంటంటే, మనం పీస్ఫుల్గా ఉండాలి. ఆ రోజుతో ఆ గొడవ కట్ అయిపోయినా మన మనశ్శాంతిగా ఉండాలి అంటే పక్కకు వచ్చేయాలి. ప్రశాంతంగా ఇల్లు అమ్మేసుకుని పక్కకు వచ్చేయాలి. ఇంకా అంతకంటే బ్రహ్మాండమైన ఇల్లు కొనుక్కోగలం. లేదు ఇలాంటివన్నీ ఎదుర్కొంటే వాళ్ళు కనపడుతూ ఉంటారు అంటే అన్ని చట్టాల ద్వారా, లేకపోతే అన్ని ఇప్పుడు మున్సిపాలిటీ అధికారులు ఉన్నారు. ఎప్పుడైనా సరే మీడియా దృష్టికి తీసుకెళ్ళండి. బాబు నాకు తలుపిది, నా కిటికీ ఇక్కడ ఉంది, ఇగో వీళ్ళకి బలానా వాళ్ళకి నేనే బిల్డర్ని, నేనే కట్టించి ఇచ్చాను, దగ్గరున్నాను, ఇవాళ ఈవిడ చెప్తోంది, ఇది పరిస్థితి అని చెప్పి ఒక మీడియా ఛానల్ని మీరు కనుక అప్రోచ్ అయితే అంతా వాళ్ళే చూసుకుంటారు. మున్సిపాలిటీ అధికారులు తాట తీస్తారు, లేకపోతే ఇంకో అధికారులు తాట తీస్తారు. దగ్గరుండి అన్నీ వచ్చే విధంగా మీకు టీవీలో ఇప్పిస్తారు. ఎవరితో అయినా న్యూసెన్స్ కానీ ఏదైనా ఇబ్బంది కలిగితే ఒక్క వీడియో చేసి ఎవరికో ఒకరికి ఏదో ఒక మీడియా ఛానల్కి పంపించండి, మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నారు వాళ్ళే. అర్థమవుతుందా? పోలీసులు, యంత్రాంగం, జడ్జిలు, రెవెన్యూ కానీ, రవాణా కానీ, లేకపోతే మున్సిపాలిటీ కానీ చేయలేని పనులన్నీ ఒక మీడియా ఛానల్ ఈరోజు శుభ్రంగా బహిరంగంగా చూపిస్తుంది. ఎన్నిసార్లు మున్సిపాలిటీ అధికారులు కంప్లైంట్లు ఇచ్చినా వాళ్ళు చొరవ తీసుకోలేదు, వాళ్ళు ఏమాత్రం వాళ్ళకి వెళ్ళి పక్కింటి వాళ్ళ కాళ్ళు పట్టుకోమని చెప్తున్నారు అని చెప్పి మీడియా ఒకరోజు చెప్పింది అనుకో, వాళ్ళ గురించి పరిగెత్తుకుంటూ వస్తారు. అది కాకుండా మీరు గవర్నమెంట్ దాంట్లో ఆన్లైన్లో కంప్లైంట్ ఇవ్వాలని తెలియకపోతే ఎలాగా? ఇలా మీ మీద రుబాబు చేస్తుంది, ఇలా మీ మీద ఇబ్బంది పెడుతుందని కంప్లైంట్ ఇవ్వకపోతే ఎలాగా? ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్లు తీసుకుంటున్నారు. ఇప్పుడు అద్దెకి ఇచ్చిన వాళ్ళందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మేము ఇక్కడ పోలీస్ కేసులు పెట్టించుకుంటాం, ఈవిడ వల్ల మేము ఇక్కడ ఇబ్బంది పడతాం. మనం సంపాదించిన ఆస్తులు, మనం సంపాదించుకున్నది పక్కింటి వాడో ఎదురింటి వాడో మన బంధువో అన్యాయం చేస్తాం, లాక్కుంటామని చెప్తే ఊరుకుంటామా? ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఉంటే వాళ్ళు ఉండటమా మనం పోవడమా అని తగాదాల్లో పెట్టుకోవాలి. సూసైడ్ చేసుకోవడం ఏంటండి? ఏం పద్ధతులు ఇవన్నీ? ఎంత అంటే ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి పరిస్థితులు అర్థమవుతాయి అంటారు, కరెక్టే. కానీ పెండి పెద్ద దిక్కు అయి ఉండి పిల్లలు భార్య వీళ్ళందరినీ వదిలేసిపోతున్నాను, ఇట్లాంటి వాళ్ళని పక్కన పెట్టుకుని ఇట్లా ఇబ్బంది పడుతున్నానని చెప్పి దానికంటే పై అధికారిని కలవడానికి ట్రై చేయండి. మున్సిపాలిటీలో వాటికంటే పై అధికారిని కలవడానికి ట్రై చేయండి. పేపర్ వాళ్ళని తీసుకొచ్చి ఒకరోజు పేపర్లో వేయించండి, నా బిల్డింగులు రెండు ఇది, పక్కింటి వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారని.
అర్థమవుతుందా? ఇవేవీ చేయకుండా ఎంతసేపు సూసైడ్ చేసుకుందాం, చచ్చిపోదాం, పరిష్కారాలు దొరుకుతాయి అనుకుంటే ఎట్లా చెప్పండి? ఎలా అవుతాయి పరిస్థితులు? సొంత బంధువులు కూడా రాబందుల్లా తయారవుతున్నారు, సొంత బంధువులు కూడా. అట్లాంటిది పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఇలా మన ఆస్తుల్ని దాడి చేసినప్పుడు అంత పెద్ద బిల్డింగ్ ఎన్ని కోట్ల రూపాయలు చేస్తుంది. ఈ పక్కింటి వాళ్ళు ఇలా అంటే ఆ ఇల్లు కొనటానికి రారు. ఇప్పుడు ఆయన దాంట్లో చనిపోయారు, ఎవడు కొనుక్కోడు. ఇప్పుడు దాంట్లో మీరు మనశ్శాంతిగా ఉండలేరు. ఇప్పుడు వాళ్ళు సైలెంట్ అవుతాడు, ఇక మనిషి చచ్చిపోయాడు, ఇక ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళ ఇంట్లో. మీకు ఒరిగింది ఏముంది? అది పరిస్థితులు. ఎవరిని వదిలిపెట్టకూడదు, ఎవరిని వదిలిపెట్టకూడదు. తగాదా వచ్చింది అంటే ఆ మనిషి ఇబ్బంది కలిగే విధంగా మనం కంప్లైంట్లు పెట్టుకుంటూనే వెళ్ళాలి, మున్సిపాలిటీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి, లేకపోతే కోర్టులకు వేసుకోవాలి, లేకపోతే మనం సాధించేదాకా పెద్ద మనుషులను పెట్టుకోవాలి, లేకపోతే పరిష్కారం వెతుక్కోవాలి. చుట్టుపక్కల వాళ్ళు కూడా కల్పించుకుని మాకు మాకు ఎదురు బెదురు తలుపులు ఉన్నాయి కదా, ఏంటండి గోలను ఏంటి అసలు దేనికి గోల పెట్టుకుంటున్నారని కల్పించుకుని ఇద్దరికి రాజీ చేసే ప్రయత్నం చేయాలి. ఇవేవీ చేయకుండా ఎవరిష్టరాజ్యం మందాక రాలేదు కదా, మందాక రాలేదు కదా అనుకుని కూర్చుంటే ఎక్కడికి అవుతుంది ఇది? ఇంట్లో టీ పొళ్ళు పొయ్యా, నిమ్మకాయలు ఇసిరయ్యా, అవి శ్రేయ ఇవి శ్రేయ అయితే ఎలా చేస్తారు చెప్పండి? ఇవన్నీ చేయొచ్చా? అది పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితులు. అందుకని ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అందరికీ ఆస్తులు తగాదాలు ఉన్నప్పుడు, ఆస్తులతో ఇబ్బందులు ఉన్నప్పుడు, ఆ దాయాదుల ఆస్తులు ఉన్నప్పుడు, పక్క వాళ్ళు మనని చంపడానికి కానీ, పక్క వాళ్ళు మన ఇబ్బంది పెట్టడానికి కానీ చూస్తున్నప్పుడు అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా కోర్టులకు వెళ్తే చాలా మంచిదని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా అలాగే చేయండి. మీరు కూడా కామెంట్ బాక్స్లోకి వచ్చి ఇలాంటి ఫైటింగ్లు జరుగుతున్నప్పుడు ఎలా మేలుకోవాలి, ఎలా మెలకువగా ఉండాలి, ఎలాంటి ప్రయత్నాలు చేయాలని కూడా చూసుకుంటుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. వాళ్ళ కామెంట్ బాక్స్లో మీరు కూడా సమాధానాలు చెప్పండి. మన ఫాలోవర్స్ అందరూ నేర్చుకుంటారు. చాలామంది సొంత ఇళ్ళు, సొంత అపార్ట్మెంట్లు వదిలేసి ఇట్లాంటి దరిద్రులతో మనం పెట్టుకోలేమని వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము కూడా ఉన్నాం. మా బాబాయ్ కూతురు ఒరిజినల్ దస్తావేజులన్నీ దాని దగ్గరే ఉన్నాయి. దాని ఇష్టం వచ్చింది రాసుకొస్తుంటుంది. దానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క టైము. ఇంకోటి ఎవడికో ఉంటుంది, మా బాబాయ్ కొడుకు అక్కడ నెంబర్ ఉండదు, ఇంకో నెంబర్ వేసుకొస్తుంది, అది ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తుంది, కంప్లైంట్ పెట్టిస్తుంది, ఇంకో చోటకు పోతుంది, ఇంకో పని చేస్తుంది. అదే ఏంటంటే వాళ్ళకి భూమి మీద బతికే యోగ్యత లేనప్పుడు ఇట్లాంటి పాడు పనులన్నీ చేసుకుంటూ వస్తుంటారు. దేవుడు అనేవాడు ఉంటాడు, చూస్తూ ఉంటాడు కదా, చూస్తూ ఉంటాడు కదా. మనం ప్రయత్నాలు ఆపుతామా? గొడవ పట్టం మానేస్తామా? పరువులు పోతాయని ఆగుతామా? దాని మీద 2 హత్యా నేరాలు ఉన్నాయి. నేను ఒకటి పెట్టాను కర్నూలు పోలీస్ స్టేషన్లో కేసు, మా తమ్ముళ్ళు హైదరాబాద్లో పెట్టారు. అలాంటి దానికి మళ్ళీ తీసుకొచ్చి ఆస్తులు పంచి మన పక్కన కూర్చుంటే, ఇది చంపుతుంటే మనం చూస్తూ కూర్చుంటామా ఎవరినైనా మనుషులను పెట్టి?
ఇవేనా కోర్టులు తీర్పులు ఇచ్చేది? అందుకే ప్రతి ఒక్కళ్ళు కోర్టులకు వెళ్ళారనుకోండి, శుభ్రంగా బుద్ధి వస్తుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు కేవలం ఎక్కువ లేడీసే ఉంటారండి. మగవాళ్ళకి ఇలాంటిది ఉండదు బుద్ధి. ఇళ్ల పక్కన ఉండేవాళ్ళు మగవాళ్ళకి ఉండదు బుద్ధి, ఆడవాళ్ళే. ఇగో మా బాబాయ్ కూతురు లాంటి గయ్యాళిది, మీ ఇప్పుడు ఈ పక్కింటి ఆవిడ, చాలామంది మొన్న కూడా పెట్టారు. ఇంకో ఆవిడ ఎవరో అసలు ఆవిడ మనని హింసిస్తుందండి, ఆ ఇంట్లోంచి ఖాళీ చేసి నేను బయటకు వచ్చేసాను, ప్రశాంతంగా ఉన్నాను ఇప్పుడని చెప్తుంది. మన సొంత ఇళ్ళు, మన సొంత పొలాలు, సొంత ఆస్తుల్ని పక్కవాడు ఎవడన్నా ఇబ్బంది పెట్టాలని చూస్తే వంశాలు వంశాలు ఇళ్లతో ఎందుకు పెట్టుకున్నాను రా భగవంతుడా అనిపించేటట్టు పనిష్మెంట్లు ఉండాలి. అర్థమైందా? అది న్యాయబద్ధంగా ఉండాలి. కోర్టులకు వెళ్ళాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, తిరుగుతూ ఉండాలి, కంప్లైంట్లు పెడుతూ ఉండాలి. అట్లా మనం తేల్చుకోవాలి. అంతేగాని భయపడటం, పారిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, లేకపోతే వాళ్ళు ఏదో చేస్తారనుకోవడం, ఇవన్నీ అవివేకం అండి. ప్లీజ్ లక్ష్మణ్ గారికి ఆత్మకి శాంతి కలగాలి. ఇలాంటి తప్పులు ఎవరు చేయమాకండి దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఒకసారి వాళ్ళకి లంచాలు ఇచ్చి మీరన్నట్టు మున్సిపాలిటీ అధికారులు విన్నా తర్వాత న్యాయం మీ వైపే ఉంటుంది. కాబట్టి మీరు మీడియాను కూడా సంప్రదించండి. వాళ్ళు కూడా మీకు అందుబాటులో ఉండి మీకు న్యాయం జరిగే విధంగా చూస్తారు. ఓకేనా?